little tails చిన్నారి చిట్టి కథలు.
కథ పేరు బుజ్జి మేక పందిపిల్ల. ఒక రైతు కొన్ని మేకలను కొన్ని పందులను పెంచేవాడు. వాటిలో ఒక బుజ్జి మేక పందిపిల్ల ఉండేవి. బుజ్జి మేకకు వాళ్ళమ్మ ఎప్పుడు స్నానం చేయించి శుభ్రంగా ఉంచేది. పందిపిల్ల మాత్రం వాళ్ళమ్మతో బురదలో ఉండేది. దానివల్ల పందిపిల్ల ఒంటి నిండా బురద ఉండేది. ఒకరోజు పందిపిల్ల బుజ్జి మేకతో ఆడుకోవాలని బుజ్జి మేక దగ్గరికి వెళ్ళింది. బురదగా ఉన్న పందిపిల్లను చూసిన బుజ్జి మేక
చిచ్చి, నువ్వు నా దగ్గరకు రాకు, కంపు కంపు, యాక్, అవతలికి పో.
అని అసహ్యించుకుంది. అప్పుడు పందిపిల్ల చిన్నబుచ్చుకుని
నాతో ఆడుకోవడానికి ఎవ్వరూ రావట్లేదు
అని బాధపడి వాళ్ళమ్మ పంది దగ్గరకు వెళ్ళి,
అమ్మా, నాకు స్నానం చేయించమ్మా, ఇలా బురదగా ఉంటే ఆ మేకపిల్ల నాతో ఆడుకోవట్లేదు, ప్లీజ్ అమ్మా
అని అడిగింది. అప్పుడు వాళ్ళమ్మ పంది
చూడు బంగారం, మనం మనలాగే ఉంటాం. మరొకరిలా ఉండడం కుదరదు. మన శరీరానికి చెమట పట్టే లక్షణం లేదు. అందుకే ఎప్పుడు ఒంటిని తడుపుకోవడానికి అలా బురదలో ఉంటాం.
అని చెప్పింది. ఇదంతా అర్థం చేసుకునే వయసు లేని పందిపిల్ల కాసేపు బాధపడి తర్వాత మౌనంగా ఉండిపోయింది. అలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు కొండ ప్రాంతంలో బుజ్జి మేక ఆడుకుంటూ ఉండగా చాటుగా మాటు వేసిన నక్క
మ్మ్, రుచికరమైన ఆహారం దొరికింది. ఈ మేకపిల్ల లేత మాంసంతో ఈ రోజు నా కడుపు నిండుతుంది.
అని అనుకుని ముందుకు నక్కి నక్కి బుజ్జి మేక పిల్ల దగ్గరకు రాబోయింది. దూరంగా ఉండి ఈ విషయాన్ని గమనించిన పందిపిల్ల
ఏ పారిపో, త్వరగా పారిపో పారిపో, ఆ నక్క నీ వైపే వస్తుంది
అని గట్టిగా అరిచి పరిగెత్తుకుంటూ బుజ్జి మేకకు అడ్డుగా నిలబడింది. బుజ్జి మేక తప్పించుకుంది, కాని అడ్డుగా నిలబడటం వలన పందిపిల్లకు గాయాలయ్యాయి. ఇది చూసిన రైతు వెంటనే వచ్చి పందిపిల్ల గాయాలకు కట్టుకట్టాడు. ఇన్ని రోజులు అవమానించిన తన ప్రాణాలను కాపాడిన పందిపిల్ల జాలిగుణం చూసి బుజ్జిమేక పశ్చాత్తాపపడి
ఈరోజు నా ప్రాణాలని కాపాడావు. ఇన్ని రోజులు నీతో నేను చాలా దురుసుగా నిన్ను అవమానించేలా ప్రవర్తించాను. నన్ను క్షమించు. నా తప్పుల్ని క్షమించి నాతో నువ్వు స్నేహం చేస్తావా?
అని అడిగింది. అప్పుడు పందిపిల్ల
తప్పకుండా నేస్తమా, ఇంక నుంచి మనం ప్రాణ స్నేహితులం
అని చెప్పింది. అప్పటి నుంచి బుజ్జిమేక పందిపిల్ల రెండూ కలిసిమెలిసి ఉన్నాయి.
little tails చిన్నారి చిట్టి కథలు.